Praise the Lord. ఈరోజు మనము దేవుని వాక్యంలో నుండి కొద్ది నిమిషాలు మాట్లాడుకుందాం. సాధారణ చాలామంది దేవుణ్ణి ప్రార్థన చేస్తారు, ఆ ప్రార్థన ద్వారా మేలు పొందుకుంటారు. కాకపోతే దేవుని మీద సంపూర్ణమైన విశ్వాసము ఉండదు. దేవుణ్ణి నమ్మితే కార్యం చేస్తాడు అనే ఆలోచన ఉంటుంది, కానీ అది సంపూర్ణంగా ఉండదు. సంపూర్ణంగా ఉండక ఉండకపోతే ఏం జరుగుతుందంటే, చేసే దేవుడు కూడా ఆయన మనం ఏదైతే కావాలని అనుకుంటున్నామో ఆ మన మనలో ఉన్న సంపూర్ణమైన విశ్వాసం లేకపోయినందువలన ఆయన చేసిన కార్యక్రమాన్ని కూడా ఆఫ్ చేసేస్తాడు కొన్ని సందర్భాలు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు మళ్ళీ చెప్తున్నాను నేను, ఒకవేళ దేవుడు నీకు మేలు చేస్తాడు, ఆయనకి లోబడి ఉంటే, ఆయనకి ప్రార్థన చేస్తే, ఆయన మీద విశ్వాసం పెట్టుకుంటే, నా పనులన్నీ, నా పనుల భారము యెహోవా మీద వెయ్యాలి. అప్పుడు నీకు సక్సెస్ఫుల్ అనేది వస్తుంది. సక్సెస్ఫుల్ అనేది ఎవరు ఎవరు మనుషులు ఎవరు ఎవరు దేవుని దగ్గర నుండే రావాలి. అది మనిషికి ఏ విధంగా సక్సెస్ వచ్చినా సరే అది దేవుడు ఇచ్చిందే తప్పించి ఇంకొకరు మనుషులు ఎవరు అనుకోకూడదు. ఆ విశ్వాసం ఎలాగ ఉండాలంటే, ప్రార్థన చేస్తే నాకు ఈ వర్క్ అయితే అది ఈ పని జరుగుతుంది యేసునామంలో అనుకొని మనం మనకు మనంగా విశ్వాసంతో ముందుకెళ్ళాలి. ఆ విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యం ప్రతిరోజు వినటం వలన, బైబిల్ చదవడం వలన, వినటం వలన విశ్వాసం అనేది ఎక్కువవుతుంది. మనం వాక్యం చదవకపోతే మరి విశ్వాసం వస్తుందా? రాదు. సో అందుకనే మన జీవితాల్లో దేవుని మేలులు పొందుకోవాలంటే ఖచ్చితంగా దేవుని మీద ఆధారపడడం అనేది అలవాటుగా చేసుకోవాలి. చాలామందికి ఏంటంటే అలవాటు ఎప్పుడు ఉంటుందంటే, అన్నీ ఉంటేనే దేవుడా అని అంటారు, మంచి మాటలు వస్తాయి. ఏమాత్రం ప్రాబ్లం వచ్చిందంటే, ఏమి దేవుడు ఉన్నాడు, నాకే కష్టాలు ఉన్నాయి, లోకంలో ఉన్న కష్టాలన్నీ నా మీదే ఉన్నాయి అన్నట్టు తెగ ఫీల్ అయిపోతుంటారు. ఏ కష్టం లేదు, నువ్వు తట్టుకోవాల్సిన దానికంటే కష్టాన్ని ఎక్కువ దేవుడు ఎప్పుడు కూడా ఎవడికి ఇచ్చినట్టు బైబిల్ చెప్తుందా? నువ్వు ఎంత తట్టుకుంటావో అంతకంటే తక్కువే ఇస్తాను రా నాయన, అది అలా పెట్టింది కూడా నీ మంచి కోసమేనే అని అన్నాడు. మన జనాలు ఏమంటారు, మనోళ్ళు ప్రార్థన చేశాను కానీ నాకు అది అసలు అవే, ఏం దేవుడు ఉన్నాడు ఏంటో అని అంటాడు. అక్కడే సైతాన్ గాడు ఈయన గొంతుకుని పట్టుకున్నాడు. సో అందుకంటే మనలో ఉన్న అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక నుంచి అలాంటి తలంపులను పక్క పెట్టండి. పక్కన పెట్టేసి దేవుడు నాకు తోడునడుగా ఉన్నాడు, ఈ కార్యక్రమం అయిపోతుంది అనే ఆలోచనలోనే ఉండాలి. నువ్వు ఏదైతే ప్రార్థనాపూర్వకంగా దేవుణ్ణి అడిగావో అది విశ్వాస సహితంగా అడిగితే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వెవరు భూమి మీద ఉన్న మనుషుల మీద ఆధారపడద్దు.
పైన చూడు, దేవుని తట్టు చూసినప్పుడు ఖచ్చితంగా నీకు వర్కౌట్ అవుతుంది. నీ జీవితంలో దేవుని మేలును పొందుకోవాలంటే దేవుని మీద సంపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అప్పుడు అయితే కానీ నీకు రాదు. మనుషులు ఉన్నారు, నాకు వెనక్కి వీళ్ళు ఉన్నారు, లేకపోతే నాకు వెనక్కి వాళ్ళు ఉన్నారు, ఎవరు ఉండరు. వీళ్ళందరూ టెంపరవరీయే, వీళ్ళందరూ టెంపరరీ. మరి పర్మనెంట్ ఎవరు ఉంటారు మనతోనే?
దేవుడు.
యుగ యుగాలు యుగ యుగాలు ఆయనతో మనం ఉండాలంటే ఖచ్చితంగా భూమి మీద ఉండేటప్పుడు మన ప్రవర్తన దేవుడు మెచ్చే విధంగా ఉండాలి.
ఉండదు.
సందిగ్ధంలో ఉండకూడదు. సందిగ్ధంలో ఉండ అలాంటి విషయం ఒకటి ఒకసారి యేసుప్రభు వారి హయాంలో కూడా జరిగింది. యేసుప్రభు వారి హయాంలో కూడా సందిగ్ధతం అంటే మనలో లేని సందిగ్ధతని సందిగ్ధతని పక్కనున్న వాళ్ళు ప్రేరేపణ ద్వారా సందేహం అనేది ఏర్పడుతుంది మనలో. ఫకీర్గలు కొంతమంది ఉంటారు, వాళ్ళ మాటలు మనం వినడానికి మాత్రం చెవి యోగ్యమంటే ఖచ్చితంగా నీలో ఉన్న విశ్వాసాన్ని పక్క తోసేస్తారు, జరిపేస్తారు. వాళ్ళకి దేవుని యందు విశ్వాసం లేదు కదా, సరే పర్వాలేదు, నో ప్రాబ్లం, ఆయనకి లేకపోతే వాడు సావు వాడు చేస్తాడు. కానీ ఈ విశ్వాసంలో ఉన్నోడిని కూడా ఏం చేస్తారా, విశ్వాసం లేకుండా
చేసేస్తా.
మంచి పని చేయడానికి మద్దతు ఏమంటారంటే ఎవరికైనా ఇలాంటి ఫకీర్ పనులు చేయడానికి మాత్రం మద్దతు చాలామంది ఇస్తారు.
ఇస్తా.
గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి వాళ్ళు చాలా డేంజర్ మళ్ళీ ఇలాంటి వాళ్ళు. అందుకనే మనం ఏం చేయాలంటే వాక్యానుసారంగా నువ్వు ఉండేటప్పుడు ఎవరు ఏ విధంగా ఉంటారు అనేది నీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఎవరు ఏ విధంగా చెప్తున్నారు అనేది కూడా నీకు అర్థము అవుతుంది.
అవుతా.
ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడే ఉంటాడు కాబట్టి ప్రతి విషయంలో నీకు తోడే ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు తోడున్నాడని నేను ఎట్లా చెప్పగలుగుతున్నాను? బైబిల్ ద్వారా. ఏ విధంగా ఏలియా ఉన్నాడు, మన ప్రవక్త అయిన ఏలియా ఉన్నాడు. పాపం యెజెబెలు దేవుని ప్రవక్తల్ని, దేవుని బలి మందిరాలని పడగొట్టేసి బయలు ప్రవక్తల బయలుదేవత స్తంభాలు నిలబడడం మొదలెట్టింది. అప్పుడు ఏలియా మన ప్రవక్త అయిన యెహోవా ప్రవక్త అయిన ఏలియా గారు ఆమెకి వెళ్ళి అహాబుకు వ్యతిరేకంగా, రాజుకు వ్యతిరేకంగా దేవుని మాట తెలియజేశాడు. ఆమె ఏం చేసింది? ఎంతకాలం మీరు సందిగ్ధంలో ఉంటారా, అది కాదురా, యెహోవా దేవుడు రా అని ఏలియా గారు రాజుతో సహా అక్కడ ఉన్న రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ తెలియజేశాడు. ఆ కథ మళ్ళీ చెప్పక్కర్లేదు, నేను ఇంతకుముందు చెప్పాను నేను. ఆ తర్వాత ఆమె ఏం చేసిందంటే, ఎప్పుడైతే బయలు ప్రవక్తను ఏలియా చంపడం మొదలెట్టాడో, ఈయన చంపడానికి అహాబు భార్య అయిన రాణి అయిన యెజెబెల్ ఏం చేసింది, ఏలియాని చంపడానికి ప్రయత్నించింది. అంత ప్రవక్త కూడా ఏం చేసిందంటే పరిగెట్టి ఇక్కడ ఉండడం మంచిది కాదు అనుకోని చెప్పేసి దూర ప్రాంతానికి పారిపోయాడు. అరణ్యానికి పారిపోయి అక్కడ ఒక చెట్టు దగ్గర కూర్చొని ఈ అలసిపోవడం వల్ల నిద్ర పట్టేసింది. గాఢంగా నిద్ర పట్టింది ఆయన, గాఢంగా నిద్ర పట్టింది. నిద్ర పట్టేసరికి ఏమైందంటే దేవుడు తోడున్న మనుషులకి వాళ్ళు ఏమి దాచుకోకపోయినా దేవుడు అన్ని వాళ్ళకి ఎప్పటికప్పుడు ఏది కావాల్సిందో అది ఆయన ఏర్పాటు చేస్తాడు. అప్పటికప్పుడు ఆయన ఏర్పాటు చేస్తాడు. ఏలియా గారు ఏమైనా రొట్టె చేసుకోవడానికి పిండి తీసుకుని వెళ్ళాడా? తాగడానికి మంచినీళ్ళు బాటిల్ పట్టుకుని వెళ్ళాడా? లేకపోతే తినడానికి మాంసం ఏమైనా కట్టుకొని వెళ్ళాడా? ఏం లేదే. అక్కడ వెళ్ళాడు. ఎవరి కార్యక్రమం గురించి కార్యక్రమం గురించి ఎవరి గౌరవాన్ని నిలబెట్టడానికి గట్టిగా మాట్లాడాడు? మహాదేవుడైన యెహోవా గురించి దేశంలో ఉన్న ప్రజలందరితోని ప్లస్ రాజుతోని, ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాజు తప్పుడు మార్గంలో వెళ్తుండని చెప్పి ఆయనకి అక్కడ ఉన్న ప్రజలందరికీ మన దేవుడైన యెహోవా పవర్ ఏంటో చూపించాడు. అందుకు దేవుడు ఎప్పుడైనా మనల్ని విడిచిపెడతాడా?
విడిచిపెట్టడు.
విడిచిపెట్టడు. ఏలియాకి తోడై ఉన్న దేవుడు ఏలియాకి టైము నిద్ర లేచిన వెంటనే ఆకలి మీద ఉంటాడు. తల్లి తండ్రి కంటే దేవునికి ఎక్కువ ప్రేమ ఉంటుంది నాయన మన మీద. ఒక తల్లి తండ్రి కంటే ఎక్కువ ప్రేమ దేవునికి మన మీద ఉంటుంది. ఎప్పుడు నువ్వు ఆయన మీద విశ్వాసం సంపూర్ణంగా పెట్టుకునేటప్పుడు. అక్కడ ఏలియాకి తల్లిదండ్రులు బంధుమిత్రులు ఉన్నారు, ఉన్నా వాళ్ళని కేర్ చేయడు ఆయన. ఎందుకు? ఆయన నమ్మింది ఎవరిని? అక్కడ చూసావా దేవుడు ఎవరిని పంపించాడు ఏలియాకి సర్వీస్ ఇవ్వడానికి?
కాకులు.
దేవదూతను పంపించాడు. దేవదూతని దేవదూతను పంపించాడు. దేవదూతను అక్కడ పంపించి ఏలియాని వెళ్ళి లేపింది దేవదూత. దేవదూత లేపి ఏలియాకి రొట్టె, మాంసము, నీళ్ళ బుడ్డి అక్కడ రెడీగా ఉంది. లేగు, నువ్వు ప్రయాణించాల్సింది చాలా దూరం ఉంది కాబట్టి ఇది తిని బలం పొందు, నేను మళ్ళీ నేను పంపిస్తున్నాను నిన్ను అని చెప్పాడు. అంటే మనం ఎప్పుడు ఏది కావాలో దేవునికి తెలుసా తెలీదా?
తెలుసు.
తెలుసు కాబట్టే కదా అక్కడ అరేంజ్ చేశాడు. చేశాడా లేదా? అదే అనమాట. ఎప్పుడైతే నువ్వు కరెక్ట్గా దేవుని పని మీద నీ మనస్సు, శరీరాన్ని, ఆత్మను లగ్నం పెట్టేశావో నీకు కావాల్సిన ప్రతిదాని మీద దేవుడు జిష్ నీకేం కావాలంటే అది పెడతాడు. ఆయనకు తెలుసు. ఈ మాటను మనం సంపూర్ణంగా నమ్మాలి, నమ్మడం నేర్చుకోవాలి. ఆయన మీద సంపూర్ణమైన భయభక్తులతో కూడిన జీవితాన్ని గడపడానికి ట్రై చేయాలి. చూడండి, అలాంటి సిచ్యువేషన్ ఒకసారి ఈ సందిగ్ధంలో ఉన్న కథ ఒకటి వచ్చింది ఇక్కడ. దేవుడిని ఆయన చేసిన కార్యక్రమాలన్నీ చూస్తుండ్రు. ఆయన చనిపోయిన లేపుతాడని తెలుసు, కుష్ఠరోగులు స్వస్థపరుతున్నాడని తెలుసు, కుంటోలు కాలుస్తున్నాయని తెలుసు, గుడ్డోళ్ళకి కళ్ళు ఇస్తున్నాయని తెలుసు. అయినా సందిగ్ధం, సందిగ్ధం ఒకడిలో ఉంటుంది సందిగ్ధం. ఈ ఒక్కడు చెడిపోకుండా ఇంకా ఉన్న వాళ్ళందరినీ చెడగొట్టేస్తాడనమాట. ఈ సైతాన్ గాడు అలాంటి సందిగ్ధాన్ని ఎప్పుడూ పెడుతూనే ఉన్నాడు. అలాంటి సిచ్యువేషన్ ఒకటి చెప్తాను చూడండి. చూడండి, మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై మూడు వరకు ఒకసారి చదవండి అమ్మా బైబిల్ ఉన్న వాళ్ళు.
ఆయన ఇంకను మాటలాడుచుండగా
ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా
సమాజ మందిరపు అధికారి ఇంట నుండి
సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి,
కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినదని,
నీ కుమార్తె చనిపోయినదని,
నీవిక బోధకుని ఎందుకు శ్రమపెట్టుదువు అని
నీవికను బోధకుని ఎందుకు శ్రమ పెట్టదు అని ఆయన ఎక్కడ చూసారా?
అనిరి.
ఆల్రెడీ ఆయన సమాజ మందిరపు అధికారి ఇంటికే బయలుదేరాడు. వాళ్ళ కుమార్తె చనిపోయింది అనేసి ఆయనకి ఇన్ఫర్మేషన్ వస్తే ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికే ఆయన బయలుదేరాడు యేసయ్య. అయితే పక్కనున్న కొంతమంది వచ్చి, ఆల్రెడీ నీ కూతురు చనిపోయింది, ఇక నా బోధకుడు ఎందుకు శ్రమ పెడతావు, వదిలేసాయి, అయిపోయింది, చనిపోయిన దానికి ఇంకా బోధకుడు ఎందుకు అని కొంతమంది ఈ అటు ఇటు ఉంటారు కదా భక్తులు, అలాంటి వాళ్ళు చెప్తే అక్కడ స్వయానా యేసుప్రభు ఏమన్నాడో చూడండి ఒకసారి. నెక్స్ట్ చదవమ్మా, నెక్స్ట్ దాని కింద వచ్చిన
యేసు వారు చెప్పిన మాటలు లక్ష్య పెట్టక,
యేసు వారు చెప్పిన మాటలు లక్ష్య పెట్టక భయపడకము,
భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని
నమ్మిక మాత్రముంచుమని
సమాజ మందిరపు అధికారితో చెప్పి,
సమాజ మందిరపు అధికారితో చెప్పి
పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను
పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడు యోహాను అను వారిని తప్ప మరి ఎవరినైనాను తన వెంబడి రానియ్యక.
రానియక.
చదవమ్మా, నెక్స్ట్ చదవండి. రానీయక స
సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి
సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గుళ్ళుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు ఉండుట చూచి లోపలికి పోయి, మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు, ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని వారితో చెప్పాను.
వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు ఉండుట చూచి లోపలికి పోయి, మీరేల గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను.
ఒక్క నిమిషం ఆగమ్మా. చూసారా, ఏసయ్య సమాజ మందిరపు అధికారికి డౌట్ వచ్చింది, ఆల్రెడీ ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అయ్యా ఎందుకు మరి బోధకుని శ్రమ పెడతావు, నీ కుమార్తె ఆల్రెడీ చనిపోయింది, బోధకుని శ్రమ పెట్టకు, వదిలేసాయి, పద మనం ఇంటికి వెళ్ళిపోదామా అని అన్నారంట. వెంటనే ఏసయ్య ఏమన్నాడంటే, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు, నువ్వు దేవుని కార్యక్రమం చూస్తావు అన్నాడు. వెంటనే వెళ్ళాడు ఏసయ్య, ఆయనతో వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే అక్కడ ఇక నా మనిషి ఉన్నంత వరకు ఎవరు పట్టించుకోరు. మనిషి ఉన్నప్పుడు, రోగి అయినప్పుడు కూడా ఎవరు చూడటానికి రాడు. ఈ బంధువులను మన స్నేహితులు, ఈ భూమి మీద ఉన్న జనాల వీళ్ళ రిలేషన్స్ ఎట్లా ఉంటాయంటే, డబ్బులు ఎక్కడుంటే అక్కడ, బెల్లం ఎక్కడ ఉంటే అక్కడ చీమలు వాళ్తాయి తప్పించి ఇంకా ఏ విషయంలో కూడా వీళ్ళు ఉపయోగపడే రకాలు కానే కావు. అందుకే మనుషుల మీద ఎప్పుడు కూడా ఆశ పెట్టుకోకూడదు. వీళ్ళు పెడితే పెళ్లి కోరే వాళ్ళు, పెట్టకపోతే సాగు కోరే రకాలు అనమాట. సో అందుకనే మనుషుల్ని ఎప్పుడు కూడా చాలా దూరంగా పెట్టాలి. అలాగే మనం ఏం చేయాలంటే చాలా విషయాల్లోనూ నేను ఎప్పుడు చెప్తాను, మనుషుల మీద ఆధారపడకండి, మీది ఈ చింత యావత్తున దేవుడి మీద వేయండి, బైబిల్ చదవండి అని చెప్పడానికి కూడా కారణం ఇదే. అయితే యేసయ్య ఏమన్నాడంటే, నువ్వు భయపడకాయా, నేనున్నాను, దేవుడి మీద నమ్మకం ఉంచు అని చెప్పాడు. వెంటనే వచ్చాడు, వెంటనే వచ్చాడు.
వచ్చాడు.
ఏం జరిగింది చదవండి ఒకసారి.
అందుకు వారు ఆయనను అపహసించిరి.
అందుకు వారు ఆయనను అపహసించడం మొదలెట్టారు. చూసావా అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారు?
అపహసించి మొదలెట్టారు.
అపహసించడము మొదలెట్టారు. అపహసించడం అంటే చచ్చిపోయిందా అండి, నిద్రపోయిందా అంటాడు. ఏంటి ఇదేంటి ఏసైకి ఏమన్నా ఏమి అలాగంటాడు? ఆయన చ ఆమె చనిపోయిందని అందరూ అనుకుంటే ఈయనేమంటాడు? నిద్రించుచున్నది అంటాడు. అంటే మేము అందరం అవునాం, ఆమె నిద్రపోయితే మేము ఏడుస్తామా అనేటట్టు అపహాస్యం చేస్తున్నాం. ఆయన ఏమంటుండు? పరలోక మహిమతోనే పరలోక మహిమతోనే ఆయన అనడం మొదలెట్టాడు ఈమె. ఎందుకంటే దేవుడు ఉండే దగ్గర ఎక్కడైనా చావు కోసం వినపడుతుందా? వినపడదు. ఎందుకు? మరణం యొక్క పాతాళలోకి యొక్క తాళం చెవులు ఎవరి దగ్గర ఉంటాయి?
దేవుని దగ్గర.
దేవుని దగ్గర ఉంటాయి. అందుకే ఆయనకి మరణం అంటే నిద్రతో సమానం.
సమానం.
అందుకే ఆయన ఎందుకు ఏడుస్తున్నారు, గొల్లు చేస్తున్నారు అని వెంటనే అపహాస్యం చేయడం మొదలెట్టారు. వాళ్ళందరినీ బయటకు పంపించమని, వెళ్ళగొట్టమని. ఈ అపహాస్యం చేసిన వాళ్ళందరినీ ఏం చేయమండో, ఫస్ట్ వీళ్ళందరినీ సెండ్ సెండ్ దమ్ అవుట్ పంపించేమన్నాడు. పంపించేసిన తర్వాత యేసయ్య వెళ్ళి తల్లితాకమే లెమ్మని నీతో చెప్తున్నా అని చెప్పేసి లేపేశాడు. లేచిందా లేకలేదా?
లేచింది.
దేవుని యందు విశ్వాసం ఉంటే అది ఉంటుంది. అదే సమాజ మందిరపు అధికారి నా తోటోళ్ళు అందరూ చెప్పారు కదా మా అమ్మాయి చనిపోయిందానికి ఇంటికి వెళ్ళిపోతే ఏమవుతుంది? యేసయ్య చేసే కార్యక్రమాన్ని పొందుకోగలుగుతాడా? పొందుకోలేడు. ఎందుకంటే ఈ అపహాసకులు కొంచెం దూరం పెట్టాలి మనం ఎప్పుడున్నా. ఎప్పుడు కూడా ఏం చేయాలి? అపహాసకుల్ని, ఈ కుటిలమైన ప్రవర్తన ఉంటాయి, కుటిలమైన ఆలోచనలు ఉంటాయి. మనుషుల్లో కూడా చాలా టైప్స్ ఆఫ్ రకాలు ఉంటారు. ఈ రకాలను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టకపోతే ఏమవుతుంది అంటే డెవలప్మెంట్ని ఆపేసే రకాలు ఉంటాయి. కుటిలమైన వ్యక్తిత్వాలు అంటే, కుటిలమైన వ్యక్తిత్వాలు అంటే వాళ్ళు బాగుపడలేరు కదా, బాగుపడిన చూసి ఏడిసే రకాలు అన్నమాట ఇవి. ఏడిసే రకాలు. అందుకనే వీళ్ళని ఏం చేయాలంటే మనం కొంచెం మళ్ళీ వీళ్ళు ఎవరంటే మామూలు గట్ట కావసమా నేను చెప్తున్నా, వాక్యం ఎరిగిన వాళ్ళే. వాక్యమా దావీదు మీద కుట్రపడింది ఎవరు? సౌలు. ఈ దావీదు మీద కుట్రపడే సౌలు ఎవరు నమ్ముతాడు?
మరి దావీదు ఎవరు నమ్ముతాడు?
యెహోవా దేవుడు.
మరి ఇక్కడ మరి సౌలు గారు ఎందుకు కుట్ర పొందుతాడో దావీదు మీద? ఎందుకు పొందుతాడంటే లోపల హృదయం నిండిన దాన్ని బట్టి నోరు ఈ నాది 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 అనుకుని కూర్చుంటారు చూసావా, వాళ్ళు సుఖపడినట్టు చరిత్ర ఎక్కడా లేదు. సౌలు అనుభవించాడా? అనుభవించకపోక తన పొరుగు వానిది అయిపోయింది మొత్తం మొత్తం. ఎవరిది అయిపోయింది?
పొరుగువారు.
అందుకే నేను చాలా సందర్భాలు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇలాంటి రకాలు ఉంటే మీరు భయపడకండి. ఫస్ట్ మీరు మీరు నవ్వుకోండి, హ్యాపీగా ఉండండి. మీరు నమ్ముకున్న వ్యక్తి వాళ్ళకంటే బలవంతుడు, వాళ్ళకంటే that's why. మీరు చూస్తూ ఉండండి అంతే. ఏం జరుగుతుందో మీరు చూస్తా చూడండి అంతే. మీకు అంతా మేలే జరుగుతుంది, నథింగ్ టు వరీ. కానీ హోప్స్ మాత్రం దేవుడి మీద పెట్టుకోవాలి. ఈ అపహాస్యం చేసిన వాళ్ళు, ఈ ఏడ్చి పొడబొబ్బలు పెట్టిన వాళ్ళు ఏం చేశాడు యేసయ్య? ఇవన్నీ దొంగ ఏడుపులు అని చెప్పేసి బయటికి వీళ్ళందరూ పంపు బయటికి ఫస్ట్ పంపేశాడు. బ్రతికునేటప్పుడు, రోగిగా ఉన్నప్పుడు చూడడానికి రాని జనాలు చచ్చిపోయినప్పుడు ఓ ఏం తీసుకుంటామో ఏడుపు ఆపడానికి అంటే అన్నంత వరకు కూడా ఏడు చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఆ నిజమైన ప్రేమ ఏడుపులు కాదు, అందులో దొంగ ఏడుపులు కూడా ఉంటాయి. భలే సచ్చింది నన్ను ఏడిచినోడు ఒకడు, సూపర్గా అయిందిరా పోతే పోయింది కానీ కథ అన్నోడు ఒకడు, అలాంటి ఏడుపులు ఉంటాయి. కానీ నిజమైన ఏడుపులు మాత్రం ఎక్కడా ఈ బయట నుండి వచ్చిన వాళ్ళందరూ ఏడుతున్నారు. దాని అర్థం ఏంటి? ఈడేమన్నా అన్న చెల్లె తమ్ముడా ఈడేయడానికి ఏదో యాక్షన్ వెళ్ళాం కాబట్టి ఏదో జనాలు చూడాలి. యాక్టింగ్ వెళ్ళి దేవుడు ఎప్పుడు కూడా ద్విమనస్కత్వాన్ని దేవుడు ద్వేషిస్తాడు.
ద్వేషి.
అయితే నువ్వు వేడిగానే ఉండు, లేదంటే చల్లగానే ఉండు. మధ్యలో ఉండే నాటకాలు చేయడానికి మొదలెట్టకూడదు. నాటకం చేయడానికి లేకుండా చేస్తాడు అక్కడ దేవుడు. అర్థమైందా? ఇప్పుడు ఏం జరిగింది? ఆ చిన్నపిల్ల లేచిందా లేదా? నెక్స్ట్ చదవమ్మా సార్.
అయితే ఆయన వారిని అందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను
అయితే ఆయన వారిని అందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంట పెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చేపట్టి తల్లితాకుమి అని ఆమెతో చెప్పెను.
తనతో ఉన్నవారిని వెంట పెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చేయి పట్టి తలితాకుమి అని అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని
ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెబుతున్నానని అర్థము.
అర్థము.
ఆగు ఒక్క నిమిషం. చూసారా ఏమైంది? నమ్ముట వలన మేలు జరిగిందా, కీడు జరిగిందా?
మేలు జరిగింది.
ఎవరిని నమ్మడం వల్ల?
యేసయ్య మీద నమ్మకం ఉంచడం వల్ల మేలే జరిగింది కదా. మరి ఇప్పుడు మనం కూడా నమ్ముకుంటే మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా?
మేలు జరుగుతుంది.
మరి అఘోరించడం ఎందుకంటూ యేసు ప్రభువుని నమ్ముకోమంటే అంటే అఘోరించడం ఎందుకే? యేసయ్యని నమ్ముకోండి అని అంటే అఘోరించడం ఎందుకు? ఇక్కడ మేలే జరిగింది కదా, చనిపోయిన వ్యక్తి లేచింది కదా. ఈ రోజుల్లో కూడా ఆయన ఉన్నాడు, రేపు కూడా ఉండబోతాడో. ఎవరు గ్రేట్, ఎవరైనా ఆయన మీద విశ్వాసం పెట్టుకుంటే మేలే తప్పించి కీడు అనేది యేసు ప్రభు దగ్గర ఎక్కడా లేదు.
ఉండదు.
ఆ నమ్ముకునేటప్పుడు సంపూర్ణమైన విశ్వాసంతో నమ్ముకోవాలనేదే. అపహ అపహాసకులు ఉండేటప్పుడు వాళ్ళని దూరం పెట్టడం అనేది మర్చిపోకూడదు. మనం ఏం చేయాలి? అపహాసకులు అంతే ఉంటారు, వాళ్ళకి చేత కాదు చేసిన వాడిని.
చేయరు.
అందుకనే మనం ఏం చేయాలా, అలాగా వాళ్ళు డెవలప్మెంట్ కాలేరు. అయిన వాళ్ళు చూసి ఒకలాంటి ఏడుపు. నేనేం చేస్తానంటే అలాంటి వాళ్ళని చూస్తే ఇంకా చాలా సంతోషంతో ఉంటాను. ఎందుకంటే వాళ్ళ ఏడుపులే నాకు మేలు అని అనుకుంటాను. మీరు కూడా అట్లే అనుకోవాలి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు ఏం చేయాలి? మీ విరోధులు ఎవరైనా ఉన్నారంటే భయపడకండి, వాళ్ళ నిమిత్తం ప్రార్థన చేయండి. లైక్ దావీదులాగా ఉండాలి మనము కూడా. ఎలా ఉండాలి? దావీదులాగా ఉండేటప్పుడు దావీదుకి శత్రువు దొరికాడు. అభిషేక్ అంటుండు, ఈ ఈటితోనే నువ్వు సెలవేయం, ఈటితో ఒక్క పోటు పొడిచి వీడిని లేపేస్తాను అన్నాడు. సరే, ఇది ఎవడు? వాడు యెహోవా చేత అభిషేకం పొందినవాడు, వాడు నేను ఎందుకు కొట్టడం అవసరం లేదు. ఇంకా తిక్క వేషాలు వేస్తే దేవుడే లేపేస్తాడు, లేకపోతే యుద్ధంలో పోయి దేవుడే చంపేస్తాడు అక్కడ. మనం మాత్రం చెయ్యి ఓ నిద్ర ఆలకించాలి. అప్పుడేమైందంటే సాధారణంగా ఏమవుతుందంటే అభిషేక్ అన్నాడు ఏం చేశాడు? చంపేద్దామన్నాడు సౌల్ని. దావీదు ఏమన్నాడు? వద్దు, ఆడి ఆడి ప్రాబ్లం ఆడి నెత్తి మీదకే వచ్చినట్టు దేవుడే చేస్తాడు, నువ్వు తొందరపడకు, చలో శైలో వదిలే, దేవుడే చూసుకుంటా కూడా వెళ్ళిపోయాడు. సో ఇది ఎవరికి ఉంటుంది? శత్రువు దొరికినా వదిలేసాడంటే దాని అర్థం ఏంటంటే చేతకాక కాదు, చేతకాక చేతకాక కాదు, యెహోవా చేతే గాఢ నిద్ర కలిగింది అక్కడ. చంపాలంటే చంపే వచ్చేలేవు. అప్పుడు అబ్జర్వేషన్లో ఉంటాడు దేవుడు. ఏం చేస్తాడు? ఓహో, శత్రువు దొరికితే వీడు వెర్షన్ ఎలాగుంటుంది అనమాట అని మనల్ని అక్కడికే స్టాప్ చేస్తాడు మన డెవలప్మెంట్ని. సో ఎప్పుడు కూడా మనం ఎలాగ ఉండాలంటే దావీదు లాంటి స్వభావాన్ని నేర్చుకోవాలి. ఇది ఎప్పుడు అర్థమవుతుంది? మనం మనం బైబిల్ చదివితే కదా. బైబిల్ చదివితే సంవత్సరానికి ఒకసారి ఎక్కడో ఆ గోడ మీద ఉన్న బైబిల్ని చర్చికి పట్టుకుని వెళ్ళిపోయి అక్కడ ఏదో పాస్టర్ పది గంటలకు రమ్మంటే పదకొండు గంటలకు పదకొండున్నరకి వెళ్ళిపోయి ఆమె నేను టైంకి వెళ్ళిపోయి ఆ జేబులో ఉన్నది ఏదో దేవుడు ఏదో అడుక్కున్నలాగా వేసి వెళ్ళిపోతారు. ఇది మన జనాలు చేసే పని. అట్లా ఉండకూడదు. దేవుని చర్చ్ అంటేనే ఏ టైంకి అయితే వెళ్తావో ఆ టైంకి వెళ్ళాలి. నువ్వు వెళ్ళగలిగితే వెళ్ళాలి, దానికి టైం ఇవ్వాలి. దేవుని పని మొదలెట్టాలనుకుంటున్నావా? లేట్ చేయకు. దేవుని కార్యక్రమాలు మొదలెట్టాలనుకున్నావా? లేట్ చేయకు. నువ్వు స్టార్ట్ చేసి చూడు, అందులో ఆశీర్వాదం ఎలాగుంటుందో నువ్వే ఒక పెద్ద సాక్షిగా నిలబడతావు. ఈ గ్రంథాన్ని పట్టుకునే ఎంతోమంది పనికిరాని వాళ్ళు మహా తెలివైన వాళ్ళుగా. ఇవి ఎవరి మాటలు?
దేవుని మాటలు.
దేవుని మాటలు. ఈ మాటలను పట్టుకున్న వాళ్ళు ఎవరు? చేపలు పట్టుకునే జాలర్లు కూడా ఎట్లా తయారు తెలుసా? ప్రపంచానికి దేవుని నీతిని తెలియజేసే మహాకవులుగా తయారైపోయారు. సో అందుకనే దేవుని వాక్యం మీద నమ్మడం, ఈ మనలో ఉన్న కొంచెం ఎక్కడైనా దేవుని మీద జరుగుతుందా సందిగ్ధత అనే దాన్ని వదిలేయాలి. వదిలేస్తేనే నువ్వు ముందుకి వెళ్ళగలుగుతావు. కొంతమందికి ఏమంటారంటే దేవుని కార్యక్రమాలు అంటే అసలు ఇష్టమే ఉండదు. ఇష్టమే అంత ఆదివారం ఎలాగుంటుందంటే, ఆదివారం వచ్చిందా, ఏదో చూసినామా రెండు, మధ్యాహ్నం అలా హోటల్కి వెళ్ళి లంచ్ చేసినామా, మరి సాయంకాలం వచ్చే ఏదో ఒకటి చూసినామా టీవీలో, ఏదో ఒకటి చూసినామంటే తెలుసు అది ఏం చూస్తారో మీకు తెలిసిన, ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇది వాళ్ళ life, rotational life, routine life. ఎట్లా ఉంటుందంటే ఆదివారం వచ్చిందంటే వాళ్ళకి హ్యాపీ. ఎట్లా, ఈరోజు మేము బయటికి వెళ్తాం, ఓ రెండు చూస్తాం, సాయంకాలము మధ్యలోను హోటల్కి పోతాం. ఆడు మూడు రోజుల క్రితం దాచేసిన హోటల్లో అన్నము ఆ ఏసీలో పెట్టి ఎత్తాడు, ఆ సూపర్ నాకేసి వచ్చేస్తాం. అది అయిపోయిందా, ఇంటికి సాయంకాలం వచ్చి టీవీ పెట్టుకుంటాం, అందులోనూ ఊహా అంటుంటాడు. అలాంటివి చూసుకొని వీళ్ళు కూడా ఆహా ఊహా అంటారు, అంతే అయిపోయింది టైం. మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ పరుగు పరుగు. ఇది కాదు రొటేషనల్ రొటీన్ లైఫ్ కాదు. దేవుడి మీద ఆశ పెట్టుకో. దేవుడు సమస్తానికి కర్త. అది మంచిదే కానీ చెడ్డదానికి అన్నిటికీ కూడా కారణం దేవుడే. సైతాన్ గాడు ఎవడు లేడాడు. సైతాన్ గాడికి దేవుడు ఆజ్ఞ ఇస్తేనే తప్పించి వాడు ఏ పని కూడా చేయలేడు. వాడి వల్ల ఏ పని కూడా కాదు. మనల్ని అబ్జర్వేషన్లో పెట్టడానికి దేవుడు కూడా కొన్ని పనులు చేస్తాడు. కాబట్టి ఏ ఇప్పటికైనా నేను చెప్పేది మాట విని సందిగ్ధం, సందేహం అనే దాన్ని వదిలిపెట్టేయండి. వదిలేసి దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడడం మొదలెట్టండి. మీ జీవితాల్లో అద్భుతాలు చూస్తారు. అట్టి విధమైన దేవుని భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకు అనుగ్రహించిన గాక.
ఆమేన్.
Amen, amen, amen.